నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట నియోజకవర్గంలో రాత్రి నుండి కురుస్తున్న ఎడతెరిపి లేని భారీ వర్షానికి లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. డ్రైనేజీలు పొంగి వరద నీరు వచ్చి ఇళ్లలోకి చేరుతుంది. రోడ్లన్నీ కాలువల్లా మారాయి. రాత్రి నుంచి 24.8 సెంటీమీటర్ల వర్షపాతం నమోదవ్వగా పెద్దవాగు ప్రాజెక్టుకు 300 క్యూసెక్కుల వరద నీరు వచ్చి చేరుతుంది. ప్రాజెక్టు సామర్థ్యం 557.890 మిలియన్ క్యూబిక్ ఫీట్ కాగా ప్రస్తుతం 347.325 మిలియన్ క్యూబిక్ ఫీట్కు వరద నీరు చేరింది.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.